Hi viewers, sepsis, తీవ్రమైనటువంటి సెప్సిస్ అంటే severe sepsis and septic shock. Sarathbabu చనిపోవడానికి కారణం ఇదే. ఇప్పుడు దీనికి సంబంధించి ఎందుకంటారా, మనలో చాలామంది చేసే చిన్న చిన్న తప్పులే మనల్ని చివరికి చంపేసేదాకా తీసుకెళ్ళిపోతాయి. ఎక్కువగా ఈ సెప్సిస్ వ్యాధి అనేది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. మన బాడీలో రోగ నిరోధక శక్తి అనేది ఉంది కదా, అది తీవ్రంగా రియాక్ట్ అవుతున్నప్పుడు ఈ సెప్సిస్ వ్యాధిగా మారిద్ది అనమాట. అంటే మన బాడీలో ఎక్కడ మనకి ఇన్ఫెక్షన్ అయింది, అప్పుడు మనం ట్రీట్మెంట్ తీసుకోకుండా వదిలేసిన, ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటూ పూర్తిగా తగ్గకుండా డాక్టర్ చెప్పిన విధంగా మనం వాడకుండా, డాక్టర్ చెప్పింది ఏంటి, రెండు వారాలు వాడమని, నువ్వు వచ్చేసి ఏం చేస్తావు, పది రోజులు వాడావు, ఇంకా నాలుగు రోజులు వాడాలి, ఏహే మందులు అయిపోయినా నాకంత బాగానే ఉంది అనుకుని నువ్వు వదిలేసావు అనుకో, ఆ లోపల ఇన్ఫెక్షన్ ఉంది కదా, అది నీ బాడీ మొత్తం కూడా వెళ్ళిపోయింది, మొత్తం చైన్ రియాక్షన్ లాగా వెళ్ళిపోయింది. అప్పుడు నీ ఇంట్లో ఉన్నటువంటి రెసిస్టెన్స్ పవర్ ఏం చేస్తుంది, రోగ నిరోధక వ్యవస్థ ఏం చేస్తుంది అంటే చాలా స్ట్రాంగ్గా చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అవుతుంది. ఆ మూమెంట్లో నీకు ఇంటర్నల్గా వచ్చేసి మొత్తం తేడా కొట్టేసి సిస్టమ్ అంతా, దాన్ని సెప్సిస్ వ్యాధి అంటారు. ఈ సెప్సిస్ వ్యాధికి సంబంధించి వన్స్ అటాక్ అయిన తర్వాత నువ్వు ప్రాపర్ మెడిసిన్ తీసుకోవాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలి, డాక్టర్ సజెషన్స్ అన్నీ ఫాలో అవ్వాలి. ఇలా చేస్తున్న మూమెంట్లోనే నీకు ఇంటర్నల్గా ఆర్గన్స్ కూడా ఇబ్బందులు అవుతూ ఉంటాయి. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల ఇవన్నీ వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు ఇంటర్నల్గా ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ రిలేటెడ్, మరి కొన్ని వైరస్ రిలేటెడ్ ఇలా కూడా వస్తూ ఉంటాయి. ఈ తీవ్రమైనటువంటి సెప్సిస్ అని అంటారు. అది ఎలాగంటే నీ ఇంటర్నల్ ఆర్గన్స్ ఉంటాయి కదా, లంగ్స్ రిలేటెడ్, మరి కొన్నింటికి సంబంధించేసి సివియర్గా ప్రాబ్లం అవటం, లోపల వాటర్ ఫామ్ అయిపోవటం, స్వెల్లింగ్ రావటం, లైక్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. Septic shock ఇంక ఇది ఎలాగంటే ఆల్మోస్ట్ ఇంకా చనిపోయేది అని అనుకోవచ్చు. నేను నెమ్మది ఇంటర్నల్ ఆర్గన్స్ ఫెయిల్ అయ్యే స్టేజ్కి వచ్చేస్తాయి. అప్పుడు ఒక్కసారి ఇంకా బాడీ ఒక రకంగా షాక్కి గురైపోయి ఆర్గన్స్ అన్నీ బ్యాలెన్స్ తప్పిపోయి కొలాప్స్ అయిపోయి మనిషి అనే వాళ్ళు చనిపోతారు. సో వీడియోకి ఇంటెన్షన్ ఏంటంటే ఒకే ఒకటి, మీకు ఎక్కడన్నా ఏదైనా గాయం తగిలినా, మీకు ఎక్కడన్నా ఏదైనా అనుకోకుండా యాక్సిడెంట్ అయినా ఖచ్చితంగా మీరు డాక్టర్ చెప్పే సలహాలు సూచనలు ఫాలో అవ్వండి. వాళ్ళు ఎన్ని రోజులు మెడిసిన్స్ వాడమంటారు, రెండు రోజులు వాడండి. ట్రీట్మెంట్ దయచేసి మధ్యలో ఆపకండి. పుండు అన్నది మధ్యలోనే ఉండంగా అది పూర్తిగా నయం అవ్వకుండా రోగం ఎట్ట పడితే అట్ట తినటాలు తాగటాలు చేయకండి, రెస్ట్ తీసుకోకుండా ఉండటాలు చేయకండి. ఏ మాత్రం తేడా కొట్టిందా ప్రాణానికి ప్రమాదం. సో దీనికోసం ఈ వీడియో.